విషయం ఏంటంటే వాళ్ళు వచ్చి పది మంది వచ్చి కుదరదండి, అమ్మో వాళ్ళు స్తంభాల్లాగా ఉన్నారు, మన వల్ల ఎవడైద్ది, మన వల్ల అయిద్దా, మన వల్ల కుదరదు, అబ్బో మనకు మన వల్ల కాదండి, టైం మించిపోయింది, తినలేదు, లెగిస్తే ఆ మన్నా పెట్టారు. ఆ పది మంది చెప్పిన స్టేట్మెంట్కి అందరూ బలహీనలు అయ్యారట. ఆ పది మంది ఇచ్చిన స్టేట్మెంట్కి అందరూ బలహీనలు అయిపోయారు. కానీ వాళ్ళిద్దరు వచ్చి ఏమన్నారు సార్, హలో సైలెంట్ అవ్వండి అందరూ, మీ హృదయాల్లో ధైర్యం తెచ్చుకోండి. ఆమేన్. మీ హృదయాల్లో ధైర్యం తెచ్చుకోండి. ఏంటయ్యా? నిశ్చయముగా ఐగుప్తు నుంచి విడిపించిన దేవుడు మన ఎదుట నిలబడిన కానానులో ఉన్న స్తంభాలంటూ ఉరికిచ్చి ఉరికిచ్చి చంపగలగల దేవుడు, చంపగలిగిన దేవుడు. హల్లెలూయా. మనకు జయమునిచ్చే దేవుడు మన వల్ల కాదు, మన వల్ల ఏదో విజయం రాదు, మన వల్ల ఏదో గొప్ప రాదు, మన వల్ల ఎవడో భయపడ్డో, మన వల్ల ఒక కత్తి, మన చేతిలో ఉన్న కత్తి ద్వారా ఎవడో భయపడ్డో. మరి ఎలా భయపడతాడయ్యా? ఎలా భయపడతాడో? శత్రు వణకాలంటే, శత్రు చిత్తు చిత్తుగా ఓడిపోవాలంటే ఎవరుండాలి? జీవం కలిగిన దేవుడు ముందు నడవాలి. హల్లెలూయా. ముందు నడవాలి. యేసయ్య ముందు నడిస్తే శత్రువులు పారిపోతారు. ఒక్కొక్కసారి దేవుడు ఏమంటాడంటే, నేను ముందు కాదులే కానీ తమరు ముందు నడవండి అంటాడు. ఏమంటాడు? తమరు ముందు నడవమంటాడు. ఇప్పుడు చూడండి, వీళ్ళు వచ్చి చెప్పారు మనకు ముందుగా దేవుడు నడుస్తాడు, వాళ్ళని ఈజీగా కొట్టగలం. ఒక్కొక్కల హృదయాలు మరలా ధైర్యం పుంజుకునే వెళ్ళారు. వాళ్ళు నడుస్తూ ఉండగానే యెహోవా వారితో బయలుదేరి యుద్ధం చేశాడండి. నేను చెప్పే మాట ఏంటంటే, స్తుతించే యొక్క ఆ యొక్క విధానం దేవుడికి ఇష్టం. ఒక వ్యక్తి అడవిలో పదే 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 ఒక తీవ్రత కలిగి ఉన్నాడు. తీవ్రత ఎలాంటి తీవ్రత అంటే దేవుని స్తుతించే తీవ్రత, దేవుని ఆరాధించే తీవ్రత. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం. నాకు తెలిసి ఇట్లా బాగుంటాడు కాదు. యెహోవా నా కాపరంటే ఆ కాపర్ని చెడగొట్టడానికి, ఆ యొక్క ప్రొటెక్షన్ తీసేయడానికి అపవాది ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఎవరు ఆ వ్యక్తి? ఎవరండి? ఎవరండి? ఎవరు? దావీదు. ఈ దావీదు అరణ్యంలో పదే పదే ఒక తీవ్రత కలిగిన స్తుతి ఆరాధన, తీవ్రత కలిగిన పాటలు.
తీవ్రత కలిగి దేవుని స్తుతిస్తున్నాడు. ఎన్ని పాటలండి బైబిల్ గ్రంథంలో దావీదు అనే పదాలే ఎక్కువ ఉన్నాయి. దావీదు పాడిన పాటలే ఎక్కువ, చేసిన ప్రార్థనలే ఎక్కువ. ఈరోజు క్రైస్తవ జీవితానికి ఒక ప్రార్థన నాంది వేయడానికి దేవుని ఎలా స్తుతించాలో, ఎలా పాటలు కట్టాలో, ఎలా పాటలు రాయాలో ఒక ముందుగా ఒక పునాది వేసి క్లారిటీ ఇచ్చిన వ్యక్తి ఎవరయ్యా అంటే దావీదు. నిజమే. ఈరోజు చాలామంది వాటినెత్తే కొత్త ఏం కాదు, ఆయన ఎలా రాశాడో అవన్నీ చూసి రాసేవాళ్ళే. బైబిల్లో ఉన్న వాట్సే కదా మ్యాక్సిమం. అవే మన జీవితాలు, అవే మన అనుభవాలు. దేవుని వాక్యానికి మించిన అనుభవం ఏముందండి? అనుభవం అంటే ఒక నష్టంలో కూరుకున్నప్పుడు ఆ వాక్యం వచ్చి మనల్ని దర్శించలే, మనల్ని బయటికి తీసుకురాలే. దేవుని వాక్యమే, దేవుని మాటే, దేవుని మాట అనుభవమే. ఈ వ్యక్తి అరణ్యంలో ఒక ఉద్యమమైన ఆరాధన చేస్తున్నాడు, ఒక ఉద్యమంగా నడిపించబడుతున్నాడు. ఈ ఉద్యమం అనేది చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. మరి ఎవరికి కనపట్లేదు అయ్యా? ఈ ప్రార్థనలో నలుగుతూ, లేకపోతే ఈ ఆరాధనలో, ఈ స్తుతిలో, ఈ స్తుతియాగం చేస్తూ పదే పదే దేవుని స్తుతిస్తూ ఉంటే, పదే పదే దేవుని గణపరుస్తూ ఉంటే మరి ఈ తీవ్రత ఎవరి మీద పనిచేస్తుంది? శత్రువు లేడుగా మరి అక్కడ. ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, మనుషులందరికీ కనపడకపోవచ్చు కానీ దేవుని కోసం అంటే దేవుని స్తుతించేవాడైనా, దేవునికి ప్రార్థించేవాడైనా, వాడు అసలు దారే లేని ఊరిలో ఉన్నా, నీళ్ళే లేని గమ్యంలో ఉన్నా, ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిలో వాడు చిక్కుకొని ఉన్నా, వాడు స్తుతించేవాడైతే వాడి దగ్గరికి దేవుడు వెళ్తాడు, దెయ్యం వెళ్తాడు. విషయం గుర్తుపెట్టుకోండి. ఎంత ప్రణాళిక ఉందో చూసుకో, గమనించుకో. స్తుతించేవాడు దేవుని దగ్గర ఒక తీవ్రత కలిగిన స్తుతియాగం చేసేవాడంటే అపవాదికి భయం, దేవుడికి ఇష్టం. ఆమేన్, ఆమేన్. అతడు దేవుని స్తుతిస్తున్నాడు, ఎవరికి కనపట్లేదు. అతడు దేవుని కనపరుస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఎవరికి కనపట్లా, ఎవరికి కనపడడం లేదు. కానీ అతన్ని చంపడానికి సింహం వచ్చిందంట, అతన్ని చంపడానికి ఎలుగుబంటి వచ్చింది. ఎన్నో వస్తున్నాయి తన ఎదుటికి, ఎన్నో వస్తున్నాయి. అయితే అతడు చేస్తున్న స్తుతి యాగం, అతడు చేస్తున్న ప్రార్థన, అతను చేస్తున్న స్తుతి ఆరాధన వాటన్నిటిని చంపడానికి అవకాశం ఇచ్చింది. హల్లెలూయా. దేవుడు తనతో ఉన్నాడు, ఉంటాడు. ఆమేన్. స్తుతి చేసేవాడితో దేవుడు ఉంటాడండి. పన్నెండు మంది వేగుల వారిని తీసుకొని రండి అని చెప్తే పన్నెండు మంది ఏగులను తీసుకొస్తే ఒక ఇద్దరు ఈ పన్నెండు మందిలో స్తోత్రం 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 స్తోత్రం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసయ్య స్తోత్రం, యేసయ్య స్తోత్రం అంటున్నారు. ఈ పది మందికి చికాకు, రే మనం ఏగు చూద్దామా, ఈ స్తోత్రం స్తోత్రం చెప్దామరా, ఈ పన్నెండు మందిలో ఈ ఇద్దరు పదే పదే స్తోత్రం యేసయ్యా నీకు స్తోత్రం, దేవా వందనం నాయన, దేవా స్తోత్రాలయ్యా, యేసు రక్తమే జయం అని నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ పది మంది ఒరే మీ స్తోత్రాలకి మీ స్తోత్రాలకు వందనాలు, మీ గోల మీద తట్టుకోలేకపోతున్నాం, దయతో దయతో మా ఇద్దరు మా పది మందిని వదిలేసి మీ ఇద్దరు అటు పోండిరా బాబు, మేము ఇటు వెళ్తాం, మీరు అటు వెళ్ళండి. వదిలేశారండి, వదిలేశారు. గుర్తుపెట్టుకోండి, ఈ పది మంది ఇటు వెళ్ళారు, ఆ ఇద్దరు అటు వెళ్ళారు. వాళ్ళు అటు వెళ్ళారు, వీళ్ళు ఇటు వెళ్ళారు. తిరిగి అంతా అయిపోయాక తిరిగి వచ్చారు. తిరిగి వచ్చేటప్పుడు గెలలు కూడా వాళ్ళే మోసుకొచ్చారట. మోసే అంటాడు, అక్కడున్న పండ్లు కొన్ని పట్టుకొని రమ్మంటే ఆ గెలలు మోసుకొచ్చింది కూడా వాళ్ళిద్దరే, వాళ్ళిద్దరే. మళ్ళీ అదొక పెద్ద సబ్జెక్టు. విషయం ఏంటంటే వాళ్ళు వచ్చి పది మంది వచ్చి కుదరదండి, అమ్మో వాళ్ళు స్తంభాల్లాగా ఉన్నారు, మన వల్ల ఎవడైద్ది, మన వల్ల అయిద్దా, మన వల్ల కుదరదు, అబ్బో మనకు మన వల్ల కాదండి, టైం మించిపోయింది, తినలేదు, లెగిస్తే ఆ మన్నా పెట్టారు, ఎప్పుడప్పుడు ఏదో పెట్టరాల్చారు, అది కూడా సరిపోవాలి, బలం లేదు. మరి ఆ పది మంది చెప్పిన స్టేట్మెంట్కి అందరూ బలహీనులు అయ్యారట. ఆ పది మంది ఇచ్చిన స్టేట్మెంట్కి అందరూ బలహీనులు అయిపోయారు. కానీ వాళ్ళిద్దరు వచ్చి ఏమన్నారు సార్, హలో సైలెంట్ అవ్వండి అందరూ, మీ హృదయాల ధైర్యం తెచ్చుకోండి, ఆమేన్, మీ హృదయాల ధైర్యం తెచ్చుకోండి. ఏంటయ్యా, నిశ్చయముగా ఐగుప్తు నుంచి విడిపించిన దేవుడు మన ఎదుట నిలబడిన కానానులో ఉన్న స్తంభాలంటూ ఉరికిచ్చి ఉరికిచ్చి చంపగలగని దేవుడు, చంపగలిగిన దేవుడు. హల్లెలూయా. మన వల్ల కాదు, మన వల్ల ఏదో విజయం రాదు, మన వల్ల ఏదో గొప్ప రాదు, మన వల్ల ఎవడో భయపడ్డో, మన వల్ల ఒక కత్తి, మన చేతిలో ఉన్న కత్తి ద్వారా ఎవడో భయపడ్డో. మరి ఎలా భయపడతాడయ్యా, ఎలా భయపడతాడో? శత్రు వణకాలంటే, శత్రు చిత్తు చిత్తుగా ఓడిపోవాలంటే ఎవరుండాలి? జీవం కలిగిన దేవుడు ముందు నడవాలి. హల్లెలూయా. ముందు నడవాలి. యేసయ్య ముందు నడిస్తే శత్రువులు పారిపోతారు. ఒక్కొక్కసారి దేవుడు ఏమంటాడంటే, నేను ముందు కాదులే కానీ తమరు ముందు నడవండి అంటాడు. ఏమంటాడు? తమరు ముందు నడవమంటాడు. ఇప్పుడు చూడండి, వీళ్ళు వచ్చి చెప్పారు, మనకు ముందుగా దేవుడు నడుస్తాడు, వాళ్ళని ఈజీగా కొట్టగలం. ఒక్కొక్కల హృదయాలు మరలా ధైర్యం పుంజుకునే వెళ్ళారు. వాళ్ళు నడుస్తూ ఉండగానే యెహోవా వారితో బయలుదేరి యుద్ధం చేశాడండి. నేను చెప్పే మాట ఏంటంటే, స్తుతించే యొక్క ఆ యొక్క విధానం దేవుడికి ఇష్టం. ఆ స్తుతి యాగం ధైర్యంతో నింపబడిద్ది. ఆమేన్. నేనన్న స్తుతి తీవ్రత పెరగాలి, దేవుని ఆరాధించే తీవ్రత పెరగాలి, నిద్ర తీవ్రత పెరగాలి, తిండి తీవ్రత పెరగాలి.
లోకాశల తీవ్రత పెరగాలి, కొట్టడం పెరగాలి. ఒక్కల మాట అంటే చుట్టు పట్టుకుని లాగేసి రోడ్డుకేసి కొట్టాలి. ఇది తీవ్రత. రెండు వేల ఇరవై ఐదులో ఈ కంటిన్యూ చేయాలి. ఏమంటారు? అవన్నీ సావాలి. ఆమేన్. అవన్నీ చచ్చిపోవాలి. ఒక వ్యక్తి మన మీద నేరారోపణ చేస్తే వాడిని క్షమించే మనసు మనకు కావాలి. ఆమేన్. తిట్టిన దినాలు ఇక చాలు, కొట్టిన దినాలు చాలు, గొడవలు చేసిన దినాలు చాలు, కంపకే రొట్టకే పెట్టకే ఏర్చిన దినాలు ఇక చాలు. హల్లెలూయా. కుక్కనే కోడిని బట్టి తిట్టిన దినాలు ఇక చాలు చాలు. మరి ఏం కావాలయ్యా? ఏం కావాలి? మనల్ని తిట్టే వారిని క్షమించాలి, మన తిట్టే వాళ్ళని దీవించాలి. హల్లెలూయా. ఇది దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్. మనం మనం శపించే రేంజ్లో లేము, మనం దీవించే రేంజ్లో ఉన్నాం. ఆమేన్. మన దీ మన చెయ్యి పైగా ఉంది. మన చెయ్యి ఎప్పుడు పైగా ఉండాలి. పైగా ఉన్న చెయ్యి దీవిస్తుంది. ఆమేన్. ఎవడైనా ఎవడైనా ఏమైనా ఉందా? ఏమన్నా ఏమైనా ఉందా ఇటు పెడతారా? ఏమైనా ఉందా అని ఇటు పెడతారు. అవునా? ఏమైనా ఉందా? ఉంటే ఇయ్యొచ్చుగా అని చెయ్యి కింద ఉంటుంది. ఎవడు కూడా ఏమైనా ఉందా పై పెట్టడు. పై ఎప్పుడు లేపుతాడంటే దీవించడానికి లేపుతాడు. ఆమె దీవించడానికి చెయ్యి పైన ఉండాలి. మన చెయ్యి ఎప్పుడు పైన ఉండాలి. మన చెయ్యి ఎప్పుడు దేవుడి వైపు చూపుతూ ఉండాలి. ఆమె ఇది దేవుడు కోరుకుంటున్నాడు. ఏమైనా ఉందా? ఏమైనా ఉందా? అసలు ఏముందో, అసలు ఏముందో ఏమొద్దో మనకొద్దు. మన చెయ్యి దేవుని స్తుతించాలి, మన నోరు దేవుని కనపరచాలి. విషయం ఏంటంటే ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, శత్రువుని కొట్టాలి, శత్రువు ఓడిపోవాలంటే స్తుతి యాగం చేయాలి, దాన్ని తీవ్రత పెంచాలి. ఒక్క మాట గుర్తుపెట్టుకుని ముగిస్తున్నాను. ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు అడవిలో పడి ఆరాధన చేస్తున్నాడా? ఇన్ని రోజులు తీవ్రత కలిగిన ప్రార్థన చేస్తున్నాడా? చేస్తున్నాడా లేదా? ఎంత తీవ్రత కలిగి చేస్తున్నాడు కదా. దేవుడు ఒక టైం ఇచ్చాడు. ఆమేన్. ఒకరోజు ఒక టైం ఇచ్చాడు. ఏంటి ఏంటి అడవిలో నీ అడవిలో నీ టాలెంట్ వచ్చినా, అడవిలో నువ్వు సింహం మీద చూపించావు, ఓకే. ఎలుగుబంటి మీద చూపించావు, ఓకే. నీ టాలెంట్ ఎవడో గమనించాలా. నీ టాలెంట్ అంటే నా యొక్క శక్తిని ఎవడో గమనించట్లేదు. చెట్లు చూసిని, పెట్టలు చూసిని, ఆఖరికి నీ చేతిలో ఉన్న గొర్రెల మేకలు చూసినాయి. ఇప్పుడు సమాజంలో కొన్ని గొర్రెల మేకలు ఉన్నాయి.
కొన్ని తోడేళ్ళు ఉన్నాయి, అవునా? ఇవి ఉన్నాయి, అక్కడ చూపిస్తారా? ఆమేన్. అక్కడ చూపిస్తారా? దేవుని ప్లాన్లో, దేవుని చిత్తంలో తీసుకెళ్ళాడు. ఒక గొర్రె గట్టిగా అరుస్తుంది, ఒక తోడేలు గట్టిగా అరుస్తుంది, గట్టిగా. ఎలా అంటే మీరెంత, మీ బ్రతుకులెంత, మగాడుంటే ఒకటి రెండు చూసుకుందాం, రెండు చూసుకుందాం. అప్పుడు ఒక విషయం ఏంటంటే, గొలియాతుగాడు చిన్నోడివి, కర్ర లేదు, నేను కుక్కను అనుకుంటున్నావా? నన్ను కొట్టడానికి వస్తున్నావా? నన్ను కొట్టడానికి వస్తున్నావా? నా మీదకి రాస్తున్నావు నువ్వు, నువ్వెంత, నీ బ్రతుకెంత, నీ దేవుడు బలహీనుడు. ఏంటంట? ఎవరు బలహీనుడట? దేవుడట బలహీనుడట. దావీదు అంటున్న మాట ఏంటి తెలుసా? వాడట దేవతల పేరు పెట్టి శపిస్తున్నాడట. ఎట్లా? దేవతల పేర్లు చెప్పి శపిస్తున్నాడట. గుర్తుపెట్టుకోండి, దావీదు అన్నాడు, నేను యెహోవా పేరిట వస్తున్నా నీ మీదకే. హల్లెలూయా. నువ్వు దేవతలు కాదు దెయ్యాల పేర్లు చెప్పారా శపించు. ఈరోజు చాలామంది దెయ్యాల పేర్లు వాళ్ళ దేవతల మీద తాం తీమ్ అంటున్నారు. ఆ దేవుడు ఏం లేదు, తీమ్ తాం అంటాడు. తాం తిరగడు, తాం అన్నాడంటే ఏమీ లేదు, మధ్యలో దరివే ఏముండదు. జడ్జినాక జడ్జినాక అంటూ తీసుకెళ్తారు. యాడికి, ఎక్కడికి, యాడికి తీసుకెళ్ళాలో ఆడ తీసుకెళ్తాడు, లోతుకు దొక్కుతాడు. అవునా కాదా? దేవతల పేరు పెట్టి శపిస్తున్నాడు. కానీ దావీదు అన్నాడు, యెహోవా పేరిట బయలుదేరుతున్నా నేను, యుద్ధం యెహోవాదే. ఈ తీవ్రత అరణ్యంలో ఆరాధన చేసి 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 ఈ మంట, ఈ తీవ్రత, ఈ తీవ్రత కలిగిన స్తుతి ఆరాధన, ఈ తీవ్రత కలిగిన ప్రార్థన ఒకరోజు సిటీలోకి తీసుకొచ్చింది. ఆ సిటీలోకి రాగానే ఒకడు కేకలేస్తున్నాడు. ఏంటంటే, ఒక రాయి పెట్టి కొడితే ఒకడు బలవంతుడు పడిపోతాడా? వాడు చచ్చిపోతాడా? వాడి కత్తిని ఎంతోమంది మోయగలిగిన వాళ్ళు, నలుగురు ఐదుగురు పట్టుకొని కత్తి మోయాల్సిన వాళ్ళు, ఒక్కడ కత్తి లేపి వాడి తల నరికేశాడు. ఆమేన్. నేను చెప్పే మాట ఏంటంటే, దేవుని స్తుతించే తీవ్రత పెరగాలి. ఆమేన్. తెలిసి కూడా చేయకుండా సైలెంట్ అయితే మళ్ళీ బలహీనమైనప్పుడు ఏంది నా బతుకు బలహీనం అయిపోయింది, ఛీ, ఏంటి నేను ఎట్లయిపోయా, ఏంటి ఎట్లా, ఏంటి అట్లా, ఏంటి దెబ్బలు తగిలాక మళ్ళీ నువ్వు నువ్వు ఏంటిది? అరే ఒక తీవ్రత కలిగింది చేయాలి, ఒక ప్రార్థన చేయాలి, ఒక ప్రార్థన నడిపింపులోకి రావాలి. ఎక్కడైనా నేను దీవిస్తా, ఎక్కడైనా హెచ్చిస్తా, ఎక్కడైనా గొప్ప చేస్తా అని దేవుడు అంటుంటే అది చూద్దాం, ఏయ్ కొద్ది సైలెంట్ అయ్యిందయ్యా, కొద్ది సైలెంట్, నెమ్మదిగా చేయాలి. ఏదైనా ఎగిరెగిరి పడకూడదు ఇస్తరాకులాగా.
ఆ టైప్ వద్దండి. ఏసైకి ఇస్త్రాకులు కాదు, ఎండి పల్లెలు కావాలి, బంగారు పల్లెలు కావాలి, విలువైన పాత్రలు కావాలి. హల్లెలూయా. నా మాట గుర్తుపెట్టుకోండి, అపవాది చిత్తు చిత్తుగా ఓడిపోవాలంటే తీవ్రత కలిగిన ప్రార్థన, పరిశుద్ధాత్మతో నడిపింపగలిగిన ప్రార్థన. మూడోది తీవ్రత కలిగిన స్తుతియాగం.